BR న్యూస్కి స్వాగతం. జర్నలిస్టుపై దాడిని ఖండించిన పాత్రికేయులు. పర్చూరు బొమ్మల సెంటర్లో నల్ల బ్యాడ్జీలు ధరించిన నిరసన ర్యాలీ. జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు తీవ్రంగా ఖండించారు. వారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్లో TV9 reporter రంజిత్పై మంచు మోహన్ బాబు చేసిన దాడికి నిరసనగా బాపట్ల జిల్లా పర్చూరులో నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీని నిర్వహించారు. దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. వీడియో కవరేజ్ చేయడానికి వెళ్లిన TV9 రిపోర్టర్పై మంచు మోహన్ బాబు మైకుతో విచక్షణారహితంగా దాడి చేశారని, దానిని ఖండిస్తున్నామంటూ నినాదాలు చేశారు. అనంతరం ఒక మెమోరాండాన్ని స్థానిక పోలీసులు, రెవెన్యూ అధికారులకు అందించారు. కార్యక్రమంలో విలేకరులు పాల్గొన్నారు.
TV9 reporter Ranjith పై జరిగిన పాల్పడిన మోహన్ బాబు గారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది మీడియాపై దాడి చేయడం సిగ్గుచేటుగా చెప్తా ఉన్నాం. మనం మన విలేకరులందరూ కూడా ఐక్యంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఈ విధంగా విలేకరుల మీద దాడి నిర్వహించడం, దాడి చేయడం అనేది ఏమైనా చర్యగా మేము భావిస్తా ఉన్నాం. దీన్ని పూర్తి
హైదరాబాద్లో జరిగినటువంటి జల్పల్లో సంఘటనలో మోహన్ బాబు స్థానిక TV9 reporter మీద ఎంత హేయంగా భౌతికంగా దాడి చేశాడు. ఈ దాడి త్రుటిలో అతను యొక్క ప్రాణాపాయం నుంచి తప్పుకున్నాడు. అతను ప్రస్తుతం యశోదా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్లాస్టిక్ సర్జరీ చేసుకొని కనీసం 3 నెలలు బెడ్ మీద ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఈ 3 నెలలు వాళ్ళ యొక్క కుటుంబం యొక్క స్థితిగతులని ఎవరు చూసుకోవాలి, ఎవరు పట్టించుకోవాలి అనేటువంటి ఇది కూడా మా యొక్క వారి తరపున వాళ్ళకి మా తరపున మా యొక్క జర్నలిస్టు సంఘాల తరపున కూడా మేము తీవ్రంగా వారికి అనుభూతి ప్రకటిస్తూ ఉన్నాం. అట్లానే ఈ జర్నలిస్టులకు ప్రత్యేక రక్షణ ఒక చట్టం తీసుకురావాలి. వీరికి ఇప్పుడు మమ్మల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు సెలబ్రిటీలుగా, విఐపీలుగా, రాజకీయ నాయకులుగా ఎదుగుతూ తిరిగి మా మీదే భౌతిక దాడులు చేయటం అనేటువంటిది చాలా సిగ్గుసేటు. దీన్ని ఖచ్చితంగా అందరం దేశంలో ఉన్నట్టు యావత్ జర్నలిస్టు సంఘాలన్నీ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. ఇలాంటి భౌతికమైనటువంటి దాడుల్ని చేయడం ఇప్పటికైనా మానుకొని పత్రికా రంగాన్ని, జర్నలిస్టుల్ని మొత్తాన్ని కూడా ఒక గౌరవించాలనేటువంటి యొక్క మా యొక్క అభిప్రాయం.
ఈ భారతదేశంలో ఒక రైతు ఒక పొలాన్ని ఒక విత్తనాన్ని మొక్కగా తీసుకురావడానికి ఎంత శ్రమపడి, ఎంతో కష్టపడి శ్రమను ఓర్చి మొక్కని మొలకెత్తడానికి శ్రమిస్తాడో, అలాగే ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఈ సమాచారాన్ని సేకరించి ఈ ప్రజాస్వామ్యంలో 10 మందికి పంచడానికి తన శ్రమని, తమ కష్టాన్ని సేకరించి ఈ వార్తలు అందరికీ తెలియపరచడానికి చాలా కష్టపడతారు. అలాంటి విలేకరుల మీద, అలాంటి ఎలక్ట్రానిక్ మీడియా దాడిని ఖండిస్తూ మోహన్ బాబుని, సినీ యాక్టర్ మంచు మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేయవలసిందిగా ఈ అంబేద్కర్ సేవా సమితి తరఫున మేము తీవ్రంగా చేస్తున్నాము.